Welcome back. Next వచ్చేది అన్నా చెల్లెళ్ళ పండగ, I mean brother sister, అక్కవ్వని చెల్లవ్వనివ్వండి. సో ఈ వీడియో అబ్బాయిలకి మాత్రమేనండి. సో మీ అక్కకు కానీ చెల్లికి కానీ ఒక గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నారా? ఇంకెందుకు వెయిట్ చేస్తున్నారు? ఫాస్ట్ ఫాస్ట్గా యూనిక్ వస్త్రంస్లో కొనేసి బడ్జెట్లో గిఫ్ట్ మీ చెల్లెలకి కానీ అక్కకు కానీ తీసుకువెళ్ళండి. బ్యూటిఫుల్ కలెక్షన్తో అయితే వచ్చేసానండి. చాలా ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంది. చూస్తున్నారు కదా, చాలా యునీక్గా ఉందండి. సో ఇప్పుడు ఈ డ్రెస్ చూపించేస్తున్నా. ప్రైజెస్ కోసం వీడియో ఎండ్ మటుకు వెయిట్ చేయండి. ఇందులో 2 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. Let's get into the video. అయితే కనుక purple, I mean violet with contrast white colour అండి. సో చూస్తున్నారు కదా, సో ఇలా వచ్చేసింది డ్రెస్ ప్యాటర్న్ మొత్తం. కాంట్రాస్ట్ ప్యాంట్ చున్నీ కూడా ఇచ్చేసాడండి. చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే ఎంత ప్లెజెంట్గా ఉందో. ఫ్యాబ్రిక్ వచ్చేసి హెవీ రేయాన్ అండి. Sizes M to XXL available అండి. సో చూస్తున్నారు కదా, 3/4 హ్యాండ్స్. ఇంకా సో ప్యాంట్ అయితే కనుక కాంట్రాస్ట్ ప్యాంట్, అంటే మ్యాచింగ్ ఇవ్వలేదు, వేరే వైట్ కలర్ మీద వైలెట్ డాట్స్ అయితే ఇచ్చేసారు. చాలా చాలా బాగుందండి. ఇంకా చున్నీ దుప్పటా కూడా వచ్చి కాంట్రాస్ట్గా వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, సేమ్ ప్యాటర్న్ ఇలా స్ట్రైప్స్ స్ట్రైప్స్గా వచ్చింది. చాలా చాలా బాగుందండి. దీంట్లో ఇంకో కలర్ ఆప్షన్ కూడా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి కేవలం అంటే కేవలం 1050 రూపీస్ అండి. Free shipping. కిందున్న వాట్సాప్ నెంబర్కి ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇంకో కలర్ ఆప్షన్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను కూడా ఉందండి. నాకైతే పర్సనల్గా చాలా చాలా బాగుందండి. సో ఈ కలర్ అయితే ఏ స్కిన్ టోన్కైనా సరిపోతుంది. సో సేమ్ అండి, సేమ్ ఈ డ్రెస్ ఎలాగో ఇది కూడా సేమ్ అండి. ఫ్లోరల్ డిజైన్ వచ్చింది కాకపోతే. సో ఇదైతే చున్నీ అండి. చున్నీ ఇలా వచ్చింది, బార్డర్ ఇలా వచ్చింది. ప్యాంట్ అయితే ఇలా స్ట్రైప్స్ మోడల్ వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, ఇలా మోడల్ వచ్చేసింది. నెక్స్ట్ చూడండి, ఎక్సలెంట్గా ఉందండి. చాలా బాగుంది ఈ డ్రెస్ అయితే, చాలా ప్లెజెంట్గా ఉంది. సో మీరు ఆఫీస్కి కానీ ఎక్కడికైనా వేసుకెళ్తే చాలా బాగుంటుంది. ఎక్కువసేపు మన బాడీ మీద ఉంచుకోవటానికి హ్యాపీగా ఉంటుంది. దీని ప్రైస్ కేవలం అంటే కేవలం 1050 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ అండి. ఎంత బాగుందో చున్నీ అయితే, అసలు ఎంత బాడీ హగ్గింగ్గా ఉందో. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాడీ హగ్గింగ్గా ఉందండి. సో మెయిన్గా నేను పర్సనల్గా చూసే తీసుకొస్తానండి. సో చున్నీ అయితే ఇలా వచ్చేసింది. వీడియో కానీ నచ్చినట్టయితే ఒక్క ఫాలో అబ్బా, ఒక్క లైక్ అబ్బా. Bye bye.